అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
రైట్ శ్రీనివాస్ గారు, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు జాయిన్ అయ్యారు, వైసీపీ లీడర్ వెంకటేశ్వర రెడ్డి గారు, నమస్తే అండి.
నమస్తే అండి. మీకు ప్యానల్లోని సభ్యులకి, రాష్ట్ర ప్రజలకు ఆ మీకు గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
అయితే
చెప్పండి.
సో వెంకటేశ్వర రెడ్డి గారు, వివాదాస్పదంగా srivani trust ఎందుకు మారింది? ఇప్పుడు srivani trust పేరును ఎందుకు మార్చాలి అని బిఆర్ నాయుడు గారు నిర్ణయం తీసుకుంటున్నారు?
srivani trust ఇరవై నాలుగు ఎన్నికల వరకు వివాదాస్పదం కాదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని వివాదాస్పదంగా చూపించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి సాకులు కొన్ని పెట్టుకొని అనేక రకాల అబద్ధాలాడి అధికారంలోకి వచ్చి చెప్పిన మాటలు నెరవేర్చకుండా ఆ పబ్బం గడుపుతూ కాలం గడుపుతూ ఐదు నెలలు కాలం గడిపారు. ఇక్కడ మేమేమంటామంటే గత ప్రభుత్వం ఏమి చేసింది అని పదే పదే మాట్లాడటం కంటే మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు. మీకు ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు మీరు ఏం చేస్తున్నారు, ఎంతవరకు చేస్తున్నారు, దానికి ఏంటి చేస్తామనే మాట, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పే మాట చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు చెబుతూనే ఉన్నారు. ఈ రాష్ట్రం విడిపోయిన దగ్గర నుంచి ఆ అమరావతి ప్రపంచ అమరావతిలో ప్రపంచ రాజధాని కడతానని, అమరావతిలో ఒలింపిక్స్ పెడతానని, కుప్పంలో ఎయిర్పోర్ట్ కడతానని, కార్గోలో కూరగాయలు తరలిస్తానని, బుల్లెట్ ట్రైన్ తెస్తానని, కంప్యూటర్ నేనే కనిపెట్టి, ఇలా చాలా చెప్ప చెప్పటం కాదు నేను అనేది. మీకు అవకాశం ఇచ్చారు ప్రజలు, మీరు ఏం చేసి చూపిస్తారు, చేసి చూపించండి. ఇదిగో మేము ఇది చేశామని చెప్పండి. మాకు ఒక డౌట్ ఏమొస్తుందంటే, ఎంతసేపు ఇప్పుడు ఈ ఐదు నెలల కాలంలో ఎప్పుడు డిబేట్ పెట్టినా, ఎక్కడ డిబేట్ పెట్టినా, కూటమి పార్టీల్లో ప్రతినిధులు ఎవరు వచ్చినా గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ఆ జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడుతున్నారు. అంటే పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చేసి ఇప్పుడు మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదేళ్ల వయసులో నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఆయన చేసింది ఏమీ లేక జగన్మోహన్ రెడ్డి గారి మీద చెప్పుకుంటున్నారా అనే డౌట్ వస్తుంది. సహజంగా ఎవరైనా ఇదిగో మేము ఇది చేశాము, ఇది చేస్తాము, ఇదిగో ఈ దీనికి ఈ విధి విధానాలు అవలంబిస్తున్నాము, ఈ గతంలో మేము ఇది చేశాము, తార్కాణం ఇది, ఇది చేస్తామని చెప్తారు. ఎప్పుడు కూడా గతంలో మేము ఇది చేశాము అని చెప్పుకోలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీదే పడుతున్నారు. అంటే కేవలం వీళ్ళేం చేయకనే కదా, చెయ్యలేకనే కదా, చేస్తామన్న నమ్మకం లేకనే కదా, చెయ్యరేమో అని డౌట్ వస్తుంది. చెప్పటం వల్లనే చెప్పడం చెప్పి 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 కాలం గడుపుతున్నారు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇదే కూటమి ప్రభుత్వం బొచ్చడి చెప్పింది, ఒక్కటి చేయలే. అట్లనే తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఇదే కూటమి ఎన్డీఏ కూటమే బొచ్చడి చెప్పింది, ఒక్కటి చేయలా. కానీ ఇప్పుడు మళ్ళీ వచ్చింది, వచ్చి మళ్ళీ చేస్తా చేస్తాం చేస్తామని చెప్తున్నారు. వాళ్ళు కనుక గత ప్రభుత్వాల్లో కనుక సక్రమంగా పరిపాలించి కనుక ఉన్నట్టయితే తిరుపతిలో వాళ్ళు చెప్పినట్టు ఇవన్నీ ఉండేవి కాదు కదా, ఇవన్నీ అక్రమాలు అన్యాయాలు ఉండేవి కాదు కదా. చట్టాలు ఇప్పుడు కొత్తగా తేవటం ఏముంది? గతంలో చట్టాలు చేసి ఉండాలి కదా, అన్య మతస్థులు అప్పుడే పక్కకు పంపించాలి కదా. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చి కొత్తగా పక్కకు పంపించేది ఏంటి?
అంటే వెంకటేశ్వర రెడ్డి గారు, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కాస్త వైసీపీ వాళ్ళు కొంచెం భ్రష్టు పట్టించారు అన్న విమర్శలు ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ నుంచి ఎక్కువ వినపడుతూ ఉన్నాయండి. అంటే అన్యమతస్థ అన్యమతస్తులని అక్కడ ఎంకరేజ్ చేయటం కానీ, అన్యమతస్తులు అక్కడ రీల్స్ చేయటం కానీ, లేకపోతే అన్యమతస్థ అన్యమత ఉద్యోగులు ఎక్కువగా ఉండటం కానీ, అంటే ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా కాస్త క్రిస్టియన్.
మీ ద్వారా నేను స్ట్రైట్ గా ఒకటే మాట చెప్తున్నాను.